ఒక ఊరిలోని ముసలవ్వ తన కొడుకు కోడలితో కలిసి నివాసముంటుంది. తన కోడలు కాంతమ్మకు ముసలవ్వ అంటే నచ్చదు. అవ్వ కొడుకు కోడలు ఊరిలోని సంతలో చిన్న పళ్ళ దుకాణం నడిపిస్తుంటారు.
ఇదిగో, నేను దుకాణంకి వెళ్తున్నా. ఇంట్లో ఎన్నో పనులున్నాయి. తిరిగి వచ్చే వరకు ఇంట్లోని పనులన్నీ చేసి పెట్టు. ఊరికే మూడు పూటలు తిని పడుకోవద్దు.
అవ్వ ఎంతో ఉత్సాహంగా ఇంట్లో మరియు ఇంటి బయట శుభ్రం చేసి మిగిలిన పనులన్నీ చాలా చక్కగా పూర్తి చేసేది. వయసు మీద పడినప్పటికీ అవ్వ పనిలో ఉత్సాహం మాత్రం ఏమీ తగ్గకపోయేది. తన కొడుకు కోడలు దుకాణం నుంచి తిరిగి వచ్చే సమయానికి రుచికరమైన పదార్థాలన్నీ వండి సిద్ధంగా ఉంచేది. ఇన్ని చేసినప్పటికీ తన కోడలు ఎప్పుడూ అవమానిస్తూనే ఉండేది.
రాత్రి మిగిలిన భోజనముంది, తిను. పడవేస్తే ఏం వస్తది? అయినా నీకు ఇది పెట్టడమే దండగలే.
ఇలా అవ్వకి ముందు రోజు ఆహారాన్ని పెట్టి వారు మాత్రం అవ్వ వండిన రుచికరమైన భోజనం చేసేవారు. ఒకసారి అవ్వకి అలసటగా అనిపించి పడుకోగా అదే సమయంలో తన కొడుకు అవ్వని చూస్తాడు.
మేము రోజంతా ఎంతో కష్టపడుతున్నాము. నీవు ఇలా ఊరికే తిని పడుకుంటావా? ఇంట్లో ఎన్నో పనులున్నాయి, చేసిపెట్టు. మీ కోడలు బాగా అలసిపోయింది. నువ్వు హాయిగా పడుకుంటున్నావు.
తన కోడలు ఏమి అన్నా పట్టించుకోని అవ్వ తన కొడుకు కూడా అలా మాట్లాడేసరికి ఎంతో బాధపడిపోయింది. అవ్వ వంటగదిలో పనిచేస్తుండగా పొరపాటున పాలు నేల కొరిగాయి.
అయ్యో, పాలన్నీ నేలపాలు చేశావా? నీవు ఒక్క పని కూడా సరిగ్గా చేయవు. నీ వల్ల మాకు ఎంతో నష్టం జరుగుతుంది. మీ అబ్బాయిని అనాలి నిన్ను ఇంట్లో ఉంచినందుకు. ఏమండి, మీ అమ్మ ఏ పని సరిగా చెయ్యట్లేదు. ఈరోజు పాలన్నీ నేలపాలు చేసింది. నేను రోజంతా దుకాణంలో కష్టపడి మళ్ళీ ఇంటికెళ్ళి ఏం పనులని చేయగలనండి?
ఇలా తన భర్తకి ఉన్నవి లేనివి అన్నీ కలిపి చెప్పేది. ఒకరోజు అవ్వ అనారోగ్యం బారిన పడింది. కొడుకు కోడలు తిరిగి వచ్చేసరికి ఇంట్లోని పనులన్నీ ఎక్కడివక్కడే ఉన్నాయి. రోజు పనులన్నీ చేసినా తిట్టే కోడలు ఈరోజు ఇంకా మరింత రగిలిపోయింది.
చూస్తున్నారుగా, ఇంట్లో పనులన్నీ అలాగే ఉన్నాయి. మనం ఎంత కష్టపడి వచ్చాము. మీ అమ్మ హాయిగా నిద్రపోతుంది. ఇక నా వల్ల కాదండి. నేను ఈ ఇంట్లో పనులు చేయలేను. నేనైనా ఉండాలి, మీ అమ్మైనా ఉండాలి.
అదే అవకాశంగా తీసుకున్న కోడలు అవ్వ వస్తువులు బయట విసిరికొట్టి అవ్వని కూడా బయటికి గెంటేసింది. ఇంట్లో ఉంటే ఎంత కష్టపడినా గుర్తింపు దక్కదని గమనించిన అవ్వ సంతోషంగానే ఇంటి నుంచి బయటికి వెళ్ళిపోయింది. కానీ అవ్వకి ఎక్కడికి వెళ్ళాలో, తనని తాను ఎలా పోషించుకోవాలో ఏమీ తెలియదు. అలా రోడ్డు మార్గం గుండా నడుస్తూ వెళ్ళగా దారిలో జామ పండ్ల చెట్టు కనిపించింది. ఆ చెట్టుకి జామ పండ్లన్నీ వృధా అవుతున్నాయి. వాటిని అవ్వ తిని ఆ రాత్రికి అక్కడే గడిపింది. ఇక అవ్వ లేకపోవడంతో తన కోడలు తనకిష్టమైన రుచికరమైన భోజనాలు వండుకొని ఆ రాత్రి సంతోషంగా గడిపింది. అవ్వ వృధా అవుతున్న జామ పండ్లను తీసుకువచ్చి బడి పిల్లలకు అమ్మి వచ్చిన డబ్బుతో తన ఆకలి తీర్చుకునేది. బడి పిల్లలు అవ్వ జామ పండ్లను ఇష్టంగా కొనేవారు. ఇక అవ్వ లేకపోవడంతో కాంతమ్మ దుకాణం నుంచి వచ్చి తన పనులు తానే చేసుకునేది. ఇంటి చుట్టూ పెరట్లో తానే శుభ్రం చేసుకోవాల్సి వచ్చేది. పనులన్నీ పూర్తి చేసుకొని ఇక వంట వండడం ప్రారంభించేది. ఇక వంట పూర్తయి తినేసరికి రాత్రి చాలా ఆలస్యమయ్యేది. మెల్లమెల్లగా అవ్వలేని లోటు తెలుస్తూ వస్తుంది.
ఇదిగో నీ భోజనము ఏమీ రుచిగా లేదు. అసలు నోట్లోకే వెళ్ళట్లేదు. ఏదో కడుపు నింపుకోవడానికి నాలుగు ముద్దలు తింటున్నా. మా అమ్మ చాలా రుచిగా వండేది.
అలా మాట్లాడకండి. రోజంతా దుకాణంలో కష్టపడి వచ్చి మీ అమ్మ కంటే బాగా రుచిగానే వండాను. తినండి.
పైకి అలా చెప్తున్నప్పటికీ కాంతమ్మకు కూడా వంటలు నచ్చేవి కావు. అవ్వ వెళ్ళిన రెండు రోజులకే కాంతమ్మ ఇంట్లో పనులు, దుకాణం పనులు చేయలేక ఇక దుకాణంని పూర్తిగా బంద్ చేసింది.
నేను వచ్చేసరికి అత్తయ్య ఎన్నో పనులు చేసి పెట్టేది. రుచికరమైన భోజనాలు కూడా వండి పెట్టేది. ఇప్పుడు నా భోజనం నాకే నచ్చట్లేదు. అత్తయ్య లేని లోటు బాగా తెలుస్తుంది.
తన అత్త పడిన కష్టం గుర్తించకుండా ఇంట్లో నుంచి వెళ్ళగొట్టినందుకు తనలో తానే పశ్చాత్తాపంతో రగిలిపోయేది. ఇక తన తప్పు తెలుసుకున్న కోడలు కాంతమ్మ తన అత్త ఎక్కడ ఉందో వెతికి ఇంటికి తీసుకురావాలని బయలుదేరింది.
అత్తయ్య, మీరు ఇక్కడ ఉన్నారా? మీకోసం ఊరంతా వెతుకుతున్నాను. నన్ను క్షమించండి అత్తయ్య. పదండి మనింటికి వెళ్దాం. మీరు మా కోసం ఎంతో కష్టపడి పనులన్నీ చేసి పెట్టారు. నేనే మిమ్మల్ని గుర్తించలేదు. కానీ ఇప్పుడు నేను బాగా గుణపాఠం నేర్చుకున్నాను. నన్ను క్షమించి మన ఇంటికి వెళ్దాం రండి.
ఇలా కోడలు తన తప్పుల నుంచి గుణపాఠం నేర్చుకొని ఇక తన అత్తని తీసుకొని వెళ్తుంది.